నా పేరు మోతే శ్యామల, మాది 7వ వార్డు, బేడ బుడగ జంగల్ల మేము. అయితే మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చింది. అయితే మేము బిస్మిట్ లేచింది, పైసలు కూడా పడ్డాయి మాకు అకౌంట్లో. నిన్న సోమవారం 12:30కు అకౌంట్లో మాకు పడ్డాయి, 1,00,000 రూపాయలు పడ్డాయి. అయితే ఇది సారు మాకు సీనన్న వచ్చి వర్షాలు పడ్డల్లా మా గుడిసెలు వచ్చి చూసిండు, స్వయంగా చూసి మాకు హెల్ప్ చేసిండు. మా ఇప్పుడు మేము వచ్చి మా వాళ్ళు వచ్చి 70-80 ఏళ్ళు అవుతుంది. సార్ వాళ్ళు వచ్చి చూసి కలెక్టర్ సారు స్వయంగా మాది బేడ బుడగ జంగాలని గుర్తించి మాకు వచ్చిన ఇండ్లు మాకు సంతోషం హెల్ప్ చేసిర్రు. ఇట్లా కానీ కొంచెం అనద్దు ఇట్లా అది ఇది అని రాలేవు, వేరే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మేము ఎట్లా వచ్చినందుకు ఇల్లు కట్టుకుంటున్నాం, సంతోషపడుతున్నాం, వాళ్ళు కూడా సంతోషపడాలి. ఇక రావు అది అని వరకు వాళ్ళు టెన్షన్, అందరు లేని వాళ్ళు మళ్ళీ ముందు ఇట్లా అబ్బో రావు కావచ్చు అని అదొకటి ఇదొకటి ప్రతి రాజకీయం ఉంటూ ఉండని, కాకపోతే సామాన్యుల మీద జూమ్ పెట్టకండి, ఎందుకు చెప్పన్నా ధైర్యం కోల్పోతారు అట్లా. ఇప్పుడు మేమైతే సంతోషంగా ఉన్నాం, ఎందుకంటే గుడిసెలలో పాములు నీళ్ళు అన్నము బట్ట ఇట్లా చెద్దర్లు అవి ఇవి పంపిన రోజులు ఉన్నాయి స్కూళ్ళల్లో. చేసిండు, ఎంతో హెల్ప్ చేసిర్రు. అనకు స్వయంగా కలెక్టర్ సారే మా అకౌంట్లో పడ్డాయి పైసలు. మేము గిట్లా చేస్తాం, ప్రతి సోమవారం పంపుతామని స్టేజ్ మీద సారే హామీ ఇచ్చిండు. రాజకీయ పరంగా ఆలోచించకండి దయచేసి. సీనన్నకు, రేవంత్ రెడ్డి సారుకు, ఇప్పుడు మాకు ఉన్న లోకల్ నాయకులు ఇంత సార్ దగ్గర తీసుకుపోయి మాకు హెల్ప్ చేసిర్రు. సారు కూడా స్వయంగా పరిపాలించిండు. ధన్యవాదాలు అందరికీ. స్వయంగా పరిపాలన అందరూ ఇందిరమ్మ కమిటీ సభ్యులు వచ్చిర్రు, స్వయంగా ప్రతి ఇంటికి ఎంక్వైరీ చేసి వీళ్ళు అర్హులా కాదా చూసి మా గుడిసెలు 56 ఏళ్ళ నుంచి గుడిసెలు, మోరి సల్వతి రోడ్డు ఏది ఎటువంటి సౌకర్యాలు లేవు. వాళ్ళు ఉండి మాకు హెల్ప్ చేస్తుర్రు. సార్ దగ్గర తీసుకుపోయారు ఇందిరమ్మ సభ్యులు. మళ్ళీ ఒకటి ఇంకా వచ్చే ఇంకా మస్తు ఉన్నాయి మాయి, కాకపోతే అట్లే పోవాలని మేము కోరుకుంటున్నాం. మా సార్ వాళ్ళు ఈ మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా ధన్యవాదాలు చెప్తున్నా. లేని వాళ్ళకి హెల్ప్ ఉన్న నిలబడ్డారు, చేస్తుర్రు, అట్లే చేయాలని కోరుకుంటున్నా.
మాది 8వ వార్డు, నరాల రేణుక. ఇందిరమ్మ పథకం కింద ఇల్లు వచ్చింది, మాకు డబ్బులు కూడా పడ్డాయి. డబ్బులు పడ్డాకనే బేస్మెంట్ అయినాకనే డబ్బులు పడ్డాయి మాకు. 1,00,000 రూపాయలు పడ్డాయి, 1,00,000 రూపాయలు పడ్డాయి. మా వార్డు సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. సీనన్నకు, రేవంత్ రెడ్డికి అందరికీ ధన్యవాదాలు. ఇందిరమ్మ కమిటీ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు.
అంటే ఎట్లా ఫీల్ అవుతున్నావు, ఎట్లా అనిపిస్తుందమ్మా? ఇల్లుకు పైసలు కూడా వచ్చినాయి?
వచ్చినాయి, సంతోషం అనిపిస్తుంది మాకు. ఇగో నాగుల విష్ణన్న గారికి అందరికీ, సీనన్న గారికి అందరికీ నా ధన్యవాదాలు.